ఎన్నో ప్రజా దళిత ఉద్యమాలు నిర్మించిన MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగను పద్మశ్రీ పురస్కారం వరించింది. హనుమకొండ జిల్లా శాయంపేటకు చెందిన మందకృష్ణ మాదిగ అనేక సామాజిక ఉద్యమాలు నడిపి తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎంఆర్పీఎస్ను స్థాపించి ఎస్సీ వర్గీకరణ కోసం ఉద్యమం ప్రారంభించారు. ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంతో ఎన్నడూ పదవులు ఆశించకుండా ప్రజల వైపే నిలిచారు. తనకు పద్మశ్రీ రావడం పట్ల హర్షం వ్యక్తం చేసిన మందకృష్ణ మాదిగ ప్రజా ఉద్యమాల ఫలితంగానే పురస్కారం దక్కిందని పేర్కొన్నారు. ఈ అవార్డు తనపై మరింత బాధ్యత పెంచిందంటున్న మందకృష్ణ మాదిగతో ETV ముఖాముఖి.
ఎన్నో ప్రజా దళిత ఉద్యమాలు నిర్మించిన MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగకు కేంద్రం పద్మశ్రీ అవార్డు ప్రకటించింది. మరి ఈ పురస్కారంపై ఆయన స్పందన ఏంటో ఆయన మాటలు విందాం. సార్ చెప్పండి, కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ప్రకటించింది, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం. MRPS ఒక సుదీర్ఘమైన మూడు దశాబ్దాల పోరాటం మాదిగల కోసం చేసినట్టు కనిపిస్తున్నప్పటికీ సమాజం కోసమే ఎక్కువ పోరాటాలు చేసింది. దేశంలో ఎక్కడ జరగని మానవీయ కోణంలో జరిగిన పోరాటాలన్నీ మన తెలుగుగడ్డ మీదనే జరిగితే ఆ తెలుగుగడ్డ మీద జరిగిన పోరాటాలకు ఎంఆర్పిఎస్ఏ నేతృత్వం వహించింది. MRPS ఉద్యమ ఫలాలు ఈ తెలుగు నేల మీద కులంతో మతంతో సంబంధం లేకుండా అన్ని కులాల పేదలకు అందుబాటులోకి వచ్చిన MRPS ఉద్యమ ఫలాలు. పేదవాడు ఏ పేదవాళ్ళు ఏ కులమైనా ఏ మతమైనా ఇవాళ ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకుంటే ఖచ్చితంగా కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్తుండ్రు, కార్పొరేట్ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ వార్డులు ఏర్పడ్డాయి. అంటే ఒక మానవీయ కోణంలో MRPS ఉద్యమం రెండు వేల నాలుగులో గుండె జబ్బుతో బాధపడుతున్న పిల్లల ఉద్యమం నడపడం వల్ల ఆరోగ్యశ్రీ పథకం వచ్చేసింది. కేంద్ర ప్రభుత్వంకి వచ్చేటప్పటికి అది ఆయుష్మాన్ పథకంగా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మళ్ళీ గౌరవ నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చాడు. సమస్య ఏదైనా సందర్భం ఏదైనా పేదల పక్షాన పోరాటం చేయడం జరిగింది. బహుశా భారతదేశంలో ఇన్ని మానవీయ కోణంలో చేసిన ఉద్యమాలు ఏ సంఘం ఏ పార్టీ చేయలేదు. బహుశా అది గుర్తించిండ్రేమో. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి నేతృత్వం వహిస్తున్న ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు ఇది గుర్తించినట్టున్నది. ఏదేమైనా అది వ్యక్తిగతంగా కృష్ణమాదిగ గారికి వచ్చిన గుర్తింపు కంటే MRPS చేసిన పోరాటాలకు, మానవీయ కోణంలో చేసిన పోరాటాలకు అదొక గుర్తింపు.
సాధారణ దళిత కుటుంబంలో పుట్టిన మీరు అసలు ప్రజా ఉద్యమాల వైపు ఎలా ఆకర్షితులయ్యారు?
కొన్ని అవమానాలు, బాధలు, పేదరికం మమ్మల్ని ప్రజా ఉద్యమాల వైపు నడిపింది. ఆ ప్రజా ఉద్యమాలు ముందుకు తీసుకెళ్తున్నప్పుడు ప్రజలకు న్యాయం చేయాలంటే పిరికితనంతో యుద్ధం నుంచి పారిపోవద్దు, అవకాశవాదిగా మారి స్వార్థపరులు కావద్దు అనేది మొదటి నుంచి ఒక సూత్రం పెట్టుకోవడం వల్ల సమస్య సందర్భం ఏదైనా ఖచ్చితంగా వాటి మీద నిలబడడం వల్లనే ఈ ఉద్యమం ఎదిగింది. ఒక కుగ్రామంలో మొదలైన ఉద్యమం ఇలా భారతదేశ వ్యాప్తంగా ప్రభావితం చేసేంత శక్తిగా MRPS నిలబడ్డది. MRPS కార్యకర్తల నుంచి మొదలుకుంటే నాయకత్వం వరకు ఏ లక్ష్యం కోసం అయితే పోరాటం చేయాలనుకున్నామో ఆ లక్ష్యానికే కట్టుబడి ఉన్నాం. సేమ్ టైం సమాజం కోసం కూడా చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి సమాజం కూడా చేయడం జరిగింది. అందువల్ల మా పేదరికం, మేము పడ్డ బాధలే మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చినాయి అనే విషయం కూడా స్పష్టమవుతుంది.
ఈ ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో అనేక రాజకీయ పార్టీలు మీకు పదవులు ఇస్తామని చెప్పాయి, కానీ మీరు ఎందుకు ఆ పదవులను తీసుకోలేదు?
ఒక జాతి కోసం, ఒక సమాజం కోసం, న్యాయం కోసం పోరాటం చేయాలంటే మనం స్వతంత్రంగా ఉండాలి. స్వతంత్రంగా ఉన్నప్పుడు ఎవరు ప్రత్యర్థులైనా వాళ్ళని ఎదుర్కోవడానికి శక్తి ఉంటుంది, చైతన్యం ఉంటుంది, బాధ్యత ఉంటుంది. ఎవరు టిక్కెట్ ఇచ్చింది మనం తీసుకున్నాం అనుకో, ఇప్పుడు వాళ్ళ మాట వినాల్సి వస్తుంది. ఇప్పుడు న్యాయం గురించి మాట్లాడే అంత వ్యక్తిత్వం ఉంటుందా? స్వతంత్రంగా ఉంటామా? ఉండడానికి అవకాశం లేదు. మేము ఏదో ఒక పార్టీలో చేరి పదవి తీసుకున్నాం అనుకో, ఈ ఉద్యమం నిలబడేది కాదు, సమాజంలో మానవీయ కోణంలో ఇన్ని ఇన్ని ఉద్యమాలు వచ్చేది కాదు, ప్రతి పేద కుటుంబానికి ఏదో ఒక రూపంగా పథకాలు అందించేది కాదు.
పద్మశ్రీ అవార్డు వచ్చిన ఈ సమయంలో మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు మనం చూస్తున్నాం. గత పదేళ్లుగా అత్యంత పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకే ఈ ఈ అవార్డులు వస్తున్నాయి. పోయినసారి మొగలయ్య, మొన్న ఒక చిందు మా సోదరుడు, కర్ణాటకలో ఒక డప్పు కొట్టే మా మా పెద్ద ఆయనకు పేదరికం నుండి వచ్చిండు కాబట్టి ఇట్లాంటి అవార్డులకు కానీ అట్లాంటి పేదల నుండి ఎదుగుతున్న వాళ్లకు ప్రోత్సహించాలనే దాని మీద, వాళ్ళని గుర్తించాలనే దాని మీదనే గౌరవ నరేంద్ర మోడీ గారి నిర్ణయాలు ఉన్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఖచ్చితంగా వాళ్ళకు మరొకసారి నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇది మొత్తంగా సుదీర్ఘకాలంగా ఎన్నో ప్రజా ఉద్యమాలు నిర్మించిన ఫలితంగానే కేంద్ర ప్రభుత్వం తనకు పద్మశ్రీ అవార్డు ప్రకటించిందని చెప్పేసి మందకృష్ణ మాదిగ చెప్తున్నారు. ఈ పద్మశ్రీ అవార్డు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వానికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. కెమెరామెన్ మనోజ్తో జైపాల్, ETV News, నిజామాబాద్ నుంచి.